ఎందుకు నువ్వు అలా ఉన్నావో, ఏం జరిగింది, మళ్ళీ ఆ బాలు ఏమన్నా గొడవ చేశాడా అని అడుగుతూ ఉంటే, ఈసారి గొడవ చేసింది బాలు కాదే, బాలు కాదు విడుగో ఈ మనోజే అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటే మనోజ్ గొడవ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటే జరిగిందంతా చెప్పడంతో మనోజ్ ఇలా చేసుండకూడదు, కానీ మీనా పుట్టింటి వాళ్ళని కూడా నిజ నిజాలు తెలియకుండా అంత అవమానించి ఉండకూడదు. నువ్వు మధ్యతరగతి అమ్మాయివే, మరి వాళ్ళని ఎలా అవమానించాలి అనుకున్నావు నువ్వు? నువ్వు కూడా చేసింది తప్పే. నీ కొడుకుని నీ తల్లిని కాపాడి వాళ్ళు ఇంటికి తీసుకువచ్చారు. ఆ రోజు మీ అమ్మని వాళ్ళు రక్షించి హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోతే ఈరోజు నీ కొడుకు అనాథయ్యేవాడు. ఆ సంగతి మర్చిపోయావా? నువ్వు కూడా మీ అత్తగారిలాగే ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, అవును నేను చేసింది తప్పే, కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక నేను ఎటు దారి లేకపోయింది నాకు, కానీ మనోజ్ని నేను ఎంతో బాధ పెట్టాను, ఇక జరిగిందేదో జరిగిపోయింది, మనోజ్కి సారీ చెప్పి సరదాగా అలా బయటికి వెళ్ళొస్తాము అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే ఇప్పుడు మనోజ్ తను ఆఫీస్లో ఉంటాడు కదా, అక్కడికే వెళ్తాను అని కార్ల కంపెనీ దగ్గరికి అయితే రోహిణి అయితే వెళ్తుంది. రోహిణి ఎప్పుడైతే కార్ల కంపెనీ దగ్గరికి వెళ్ళిందో అప్పుడే ఇంకా రోహిణిని చూసి, ఏంటమ్మా రోహిణి ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదో మా ఆయన్ని పిలవండి, ఆయనతో కొంచెం మాట్లాడాలి అని రోహిణి అంటూ ఉంటుంది. అదేంటమ్మా నీ భర్త నీకు చెప్పలేదా అని అనగానే, ఏంటండి ఏం జరిగింది, మనోజ్ ఏమీ చెప్పలేదు అని రోహిణి అంటూ ఉంటుంది. మనోజ్ని అప్పుడే జాబులో నుంచి తీసేసి కూడా నాలుగు రోజులయ్యింది, ఈ విషయం నీకు ఇంకా తెలీదా అని అనగానే జాబ్లో నుంచి తీసేశారా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది రోహిణి. ఎందుకు తీసేశారు అని అనగానే, అసలు తను జాబు చేసే లక్షణాలే లేవమ్మా, ఏ పని చెప్పినా కూడా బద్ధకం, అసలు నేను ఇలాంటి కంపెనీలు నాలుగు పెడతాను, నాలుగు కార్లు కొంటాను అని తనకు తాను గొప్పగా చెప్పుకుంటాడు. ఎవరైనా కస్టమర్ వస్తే వాళ్ళతో అస్సలు కూడా సరిగ్గా మాట్లాడడు. ఓ రోజైతే కస్టమర్ని ఎంతలాగా తను వేధించాడో నాకు తెలుసు, ఆ రోజే జాబులో నుంచి తీసేశాము, ఇక వెళ్ళమ్మా అని రోహిణికి మనోజ్ జాబులో నుంచి తీసేశామని ఇక కంపెనీ ఓనర్ చెప్పడంతో ఇక బయటికి వస్తుంది బాధపడుతూ. అలా బాధపడుతూ ఇంటికి కూడా వస్తుంది. ఇంటికి వచ్చిన రోహిణిని చూసి ప్రభావతి అయితే, అమ్మా రోహిణి, కాపురంలో ఇలాంటివన్నీ సహజం, ఇలాంటివన్నీ పెద్దవిగా చేసుకుంటూ గొడవలు పడకూడదు, ఎలాగో మనోజ్ జాబ్ చేస్తున్నాడు కాబట్టి ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. మనోజ్ బయటికి రా అని అంటూ ఉంటుంది రోహిణి. ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఏమైందమ్మా, ఎందుకంత గట్టిగా పిలిచావు అని అడుగుతూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే ఏంటి రోహిణి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. బాలు, మీనా, ప్రభావతి, సత్యం అందరూ కూడా ఉంటారు. అప్పుడే రోహిణి అయితే నేను నిన్ను వదిలి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని రోహిణి లోపలికి వెళ్ళి తన బట్టలన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకొని బయటకైతే వస్తుంది. బ్యాగుతో బయటకు వచ్చిన రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. రోహిణి ఇంకెప్పుడూ కూడా ఇలా డబ్బులు తీయను రోహిణి, నువ్వెందుకు వెళ్ళిపోతున్నావు, ఈ చిన్న కారణానికి నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని మనోజ్ అంటూ ఉంటే, అవునమ్మా ఎందుకమ్మా ఇంకోసారి జరగదని చెప్తున్నాడు కదా అని అంటూ ఉంటాడు. అలా అంటూ ఉండంగానే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది రోహిణి అయితే, నేను వెళ్ళిపోతుంది మనోజ్ ఇంట్లో దొంగతనం చేశాడనే కాదత్తయ్య, మనోజ్ నన్ను మోసం చేశాడు, ఇప్పుడు వరకు జాబు చేస్తున్నానని చెప్పి మనోజ్ ఇప్పుడు మాత్రం జాబు చేయడం లేదు, తను జాబు మానేశాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఒక్కసారే ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ జాబు మానేశాడని నీకెవరు చెప్పారు అని అంటూ ఉంటా ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి మనోజ్ కోసం నేను కార్ల కంపెనీ దగ్గరికి వెళ్ళాను, అప్పుడే మనోజ్ జాబు మానేసి వెళ్ళిపోయాడని అక్కడ ఓనర్ చెప్పాడు. అది కూడా తన తల పొగరు వల్లే. అయినా ఎప్పుడో కార్ల ఓనర్ అవుతానని ఇప్పుడు నుంచే తల పొగరుగా ఉంటే ఎవరు ఉద్యోగం ఇస్తారో? కష్టపడకుండా డబ్బులు రావత్తయ్యా, ఇతనికి కష్టపడాలని లేదు. మనోజ్ ఎప్పుడూ కూడా బద్ధకస్తుడే, డిగ్రీల మీద డిగ్రీలు చదువు ఉంది తప్ప ఇతనికి డబ్బు సంపాదించాలనే ధ్యాస లేదు. సుఖంగా కూర్చొని తినమంటే తినడానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటూ రోహిణి అయితే ఇలాంటి వాడితో నేను కాపురం చెయ్యలేను, నేను ఇక ఈ ఇంట్లో ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను అని రోహిణి ఇక ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రోహిణి ఎప్పుడైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక అదంతా చూస్తున్న బాలు అయితే, నువ్వంటే వీణ్ణి భరించావు, అందరూ అలా భరించే శక్తి ఉండదు కదా, అందుకే పార్లలమ్మ విసుగొచ్చి వెళ్ళిపోయింది అని బాలు అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.